జై గురుదేవ్. బ్రహ్మర్షి పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల పత్రిజీ గారికి, శ్రీకృష్ణ పరమాత్ముడికి, వేదవ్యాసుల వారికి, శంకరాచార్యుల వారికి శతకోటి పాదాభివందనాలు. ఇక్కడ సత్యదర్శిని అన్న కార్యక్రమంలో ఒక్కరోజులో శ్రీమద్ భగవద్గీత సారం, దాంట్లో రెండో అధ్యాయం సాంఖ్యయోగం గురించి మనం ఇంతకుముందు కొన్ని ఎపిసోడ్ చెప్పుకున్నాం. ఇక అక్కడి నుంచి మనం కంటిన్యూ చేద్దాం. సో ఇక్కడ అర్జునుడు ప్రస్తుత సమాజ రూపం పొంది స్వధర్మాన్ని నిలబెట్టవలసిన స్థానంలో ఉన్నాడు. కనుక ఇప్పుడు నువ్వు చేయవలసిన పనిని చేయాలి అని చెప్పేసి శ్రీకృష్ణుడు ఆయనకు చెప్తూ ఉన్నాడు అర్జున మహర్షి. సో ఇక్కడ ఇంకా చెప్తున్నాడు, సాంఖ్యయోగంలో కూడా కర్మయోగం ఉంది, దాని గురించి కొన్ని చెప్తాను అని చెప్పి, పార్థ ఇంతవరకు నీకు ఆత్మతత్వం గురించి చెప్పాను, ఇక ఏ జ్ఞానంలో నువ్వు కర్మ బంధాలను పొందవో అటువంటి కర్మయోగాన్ని చెప్తాను విను అని చెప్పి చెప్తున్నాడు. ఈ కర్మయోగంతో ఏదైనా సరే ప్రారంభించితే నాశనం ఉండదు, పైగా విపరీత దోషం కూడా ఉండదు. ఈ ధర్మం స్వల్పమైనా సరే గొప్ప భయం నుండి నిన్ను రక్షిస్తుంది అని చెప్పేసి అక్కడ చెప్తున్నాడు. సో ఇక్కడ స్వల్పం అన్న పాయింట్ ఏంటంటే, స్వల్పమైనా సరే అన్న పాయింట్ చాలా కొంచెం మనం విశ్లేషణ చేసుకుంటే దాని అర్థం తెలుస్తుంది. స్వల్పం అనే మాటకు అల్పమనే మాటలకు అర్థభేదం ఉంది. సో అల్పం అంటే పరిమాణంలోనూ కూడా, అంటే సైజులో కూడా, యోగ్యతలో కూడా చాలా తక్కువ అని. స్వల్పం అంటే సైజులో తక్కువైనా సరే యోగ్యతలో తక్కువ కాదు. సైజులో కొద్దిగా అయినా సరే నిష్కామ కర్మ యోగ్యతతో గొప్పదే అన్నమాట. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు ఇక్కడ స్వల్పము అన్న పాయింట్ మనం తీసుకొచ్చారు అంటే అది కొంచెం గుర్తుపెట్టుకోవాలి. ఈ యోగ్యతలో తక్కువ కాదు అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. అర్జున, కర్మయోగంలో నిశ్చలమైన బుద్ధి ఒక్కటి ఏకకారణంగా ఉంటుంది. స్వర్గం గురించిన కోరికల వల్ల కానీ అనేక అనేక కర్మకాండలలో మునిగి తేలుతూ జనన మరణ ప్రవాహంలో కొట్టుకొని పోతుంటారు చాలామంది. ఈ భోగ ఐశ్వర్యాలను ఆశించి వాటికై చెప్పబడిన కర్మకాండలలో మునిగిపోయిన వాళ్లకు నిశ్చలమైన ధ్యానం కానీ బుద్ధి కానీ కలగవు. సో వ్యర్థమైన కర్మకాండల్లో మునిగిపోవద్దని చెప్పడమే ఆయన ఉద్దేశం. అందుకే అర్జున, నువ్వు త్రిగుణాతీతుడికా, త్రిగుణాతీతుడు అంటే త్రిగుణాలు అంటే మూడు ఉన్నాయి, సత్వగుణము, రజోగుణం, తమోగుణం. దానికి అతీతుడు నువ్వు కా ద్వంద్వాలను యోగక్షేమాలను విడిచి సదా శుద్ధత్వాన్ని అవలంబించి ఆత్మజ్ఞాని కావాలి, ఆత్మతత్వంలోనే స్థిరపడాలి అని చెప్పేసి దానికి ఒక చిన్న చక్కగా గొప్ప శ్లోకం మనం చాలామంది వినే ఉంటాం, ఎప్పుడూ వింటూనే ఉంటాం అది. సో కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భు మాతే సంగోస్త్వ కర్మని. సో అర్జున, నువ్వు కర్మ చేయడానికి మాత్రమే ఆ కర్మఫలానికి అధికారివి, కానీ అధికారివి కాదు. ఆ కర్మఫలానికి నువ్వు అధికారివి కాదు. ప్రతిఫలాపేక్షతో కర్మలను చేయకు, అలాగని కర్మలు చేయడం మానకు. నీవు కర్మ చేయడానికి నీ యొక్క కర్మ ఫలం ప్రేరకమై ఉండరాదు. అంటే రజోగుణానికి లొంగడం. ఫలం వదలమంటే కర్మే వదిలేస్తానంటూ అకర్మ స్థితిలో అనగా తమో గుణంలో పడిపోవద్దు అంటాడు. నిష్కామ కర్మ యోగంలో మరో రహస్యం కూడా ఉంది ఇక్కడ. ఈ యోగంలో కర్మలు చేస్తూ ఉంటే మానవునికి అంతఃకరణంలో సంచిత వాసనలు తరిగిపోతూ ఉంటాయి. ఫలాసక్తి వదిలి కర్మలు చేసినప్పుడు తరిగిపోవడమే కాకుండా క్రొత్త వాసనలు అంతఃకరణలో చేరుకోవడం లేదు. ఈ విధంగా నిష్కామ కర్మయోగంలో వాసనాక్షయము, చిత్తశుద్ధి కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఇక్కడ మనకు ఫలాసక్తి కోరకుండా అన్న పాయింట్ వచ్చినప్పుడు ఎలా కోరకుండా ఉంటాము? సో ప్రతి మనిషి ఏదైనా ఒక పనిని చేయాలంటే ఏం చేస్తాడు? ఒకటి ఎదురుగా ఈ ఫలం వస్తుంది కాబట్టి ఆ పని చేస్తాడు. సో ఇక్కడ ఏంటంటే ఒక చిన్న ఉపాయం ఉంది. ఒక పాముల వాడు ఉన్నాడు. పాములను పట్టి ఆడించేది వాడి జీవన వృత్తి, దాని ద్వారానే వాడి జీవనం జరగాల. సో పాము కరుస్తుంది అని చెప్పేసి వాడు ఆడించకపోతే వాడికి జీవనం సాగదు. మధ్యలో ఒక యుక్తి ఉంది, ఏంటంటే పాముకు కూరలు తీసి దాంతో ఆడిస్తే జీవనము సాగుతుంది, ప్రమాదం కూడా లేదు. అదేవిధంగా కర్మ అనేది ఒక పాము లాంటిది, బంధం కలిగిస్తుంది. కర్మను వదిలేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఇది కర్మభూమి. మనం వచ్చిందే కర్మలు చేయడానికి, ఇక్కడ కర్మే చేయడానికి లేకుంటే రావాల్సిన అవసరమే లేదు ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ ఫలాసక్తి అన్న కోరను పీకేస్తే ఇక ఈ కర్మలతో ఎంత ఆడుకున్నా కూడా బంధదాయకం కాదు. సో ఒక చక్కటి ఎగ్జాంపుల్ అది మనకు, మనం ఎలా చేయాలన్న దానికి. ఆ తర్వాత ఇంకా చెప్తున్నారు, యోగస్థ కురు కర్మాణి సంఘం తత్వా ధనుంజయ సిద్ధ సిద్ధ్యో సమోభూత్వ సమత్వం యోగముచ్యతే. అంటే ఓ ధనుంజయ, ఆసక్తిని వదిలి యోగస్థితిలో ఉంటూ కార్యసిద్ధి అయినా కాకున్నా సమభావం కలిగి కర్తవ్య కర్మలను ఆచరించు, ఆ సమత్వాన్నే యోగం అంటారు అని చెప్పేసి చెప్తున్నారు ఆయన. కర్మయోగికి ఎప్పుడు కూడా సమబుద్ధి కావాలి, సంఘబుద్ధి పనికిరాదు. సంఘం అంటే బంధం పెట్టుకోవడం, సంఘమే బంధానికి కారణం. ప్రతిఫలాపేక్షతో ఆచరించే కర్మ హీనమైనది. సమబుద్ధి కలవారు తన పాపపుణ్యాలను ఈ జన్మలోనే నశింపజేసుకుంటాడు. కాబట్టి నువ్వు కూడా అలాంటి యోగాన్ని అనుసరించి కర్తవ్య కర్మలను ఆచరించు. యోగమే కర్మలలోని కౌశల్యం. మోహం అనే ఊబి నుండి పూర్తిగా బయటపడినప్పుడే నువ్వు వినినా వినబోయే సమస్త విషయాల నుండి వైరాగ్యం పొందగలవు. అప్పుడే స్థితప్రజ్ఞత్వం కలుగుతుంది. సో స్థితప్రజ్ఞత్వమే మనం సాధించాల్సింది. సాంఖ్యయోగంలో ఎక్కువగా కరెక్ట్గా చెప్పబడేది స్థితప్రజ్ఞత్వము. ఏ మహాత్ముడైనా సరే, పీఠాధిపతి, మఠాధిపతులు వీరందరూ కూడా సో ఈ సాంఖ్యయోగాన్ని చాలా ఎక్కువ విపులంగా చెప్తూ ఉంటారు.
ఎందుకంటే దీంట్లో చెప్పవలసిన జ్ఞానము ప్రతి మనిషి స్థితప్రజ్ఞత సాధించాలని చెప్పేసి దానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు అది. సో అందుకు అర్జునుడు అడుగుతున్నాడు, ఓ కేశవ, సమాధి స్థితుడైన పరమాత్మ ప్రాప్తిని పొందిన stitapragnudu లక్షణాలు ఏంటి, అతడు ఎలా మాట్లాడతాడు, అతని స్థితిగతులు ఏంటి అని క్వశ్చన్ వేశాడు అక్కడ. అప్పుడు ఈయన ఏదన్నా ఒకటి చెప్తే అతనికి అనుమానం వచ్చిన చోట, సందేహం కలిగిన చోట ప్రశ్నలు వేస్తున్నాడు. అది చాలా ఇంపార్టెంట్. ఆ సందేహాన్ని సందేహంగా ఉంచుకోకూడదు, నీకు తెలియనప్పుడు తెలుసుకోవాలి, అదే ధర్మం. సో ఇక్కడ చెప్తున్నాడు అర్జున, ఎప్పుడు జీవుడు మనసులో ఉండే సమస్త కోరికలను వదిలేస్తాడో, ఆత్మలోనే ఆత్మ సంతుష్టుడై ఉంటాడో అప్పుడే అతడు స్థితప్రజ్ఞతుడు అని చెప్పబడతాడు. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే కోరికలు. అరిషడ్ వర్గాలలో మొట్టమొదటిది కోరిక, అంటే కామము. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. సో మొత్తంగా ఈ ఐదు కూడా దేని మీద ఆధారపడ్డాయి? ఈ కామం మీద ఆధారపడ్డాయి. అదే చెప్తున్నాడు ఇక్కడ, ఉండే సమస్త కోరికలను ఎవడైతే వదిలేస్తాడో, ఆత్మలో ఆత్మ సంతుష్టుడై ఉంటాడో అప్పుడే అతను stitapragnudu అని చెప్పబడతాడు అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక రెండవది, దుఃఖాలకు కృంగిపోక, సుఖాలకు పొంగిపోక, ఆసక్తి, భయము, కోపాలను వదిలేసిన మునిని stitapragnudu అంటారు. సో ఇప్పుడు ఏంటి, ఈ క్వాలిటీస్ అన్నీ వదిలేయాలి నువ్వు, అప్పుడే స్థితప్రజ్ఞత్వం వస్తుంది. సో ఈ సుఖము దుఃఖము అన్న పాయింట్ మీద కొద్దిగా మనం తెలుసుకుందాం. ఈ సుఖ దుఃఖాలను నువ్వు కోరితే రావు, పాపపుణ్యాల ప్రభావంతోనే అవి వస్తాయి ఈ సుఖ దుఃఖాలన్నీ కూడా. సో పాపం యొక్క పరిహారం ఏంటంటే దుఃఖం. పాపం చేయొద్దని చెప్పడం కోసమే ఈ దుఃఖం వస్తూ ఉంటుంది. పుణ్యం యొక్క పరిపాకం ఏంటంటే సుఖం. సామాన్య ప్రజలు ఏంటంటే దుఃఖాలంటే అదిరిపోతారు, సుఖాలంటే మైమర్చిపోతారు. సో ఇదొక దౌర్బల్యం. సుఖాలు ఎవరిని ఆకర్షించవో గుర్తుపెట్టుకోవాలి. సుఖాలు ఎవరిని ఆకర్షించవో, దుఃఖాలు సైతం వాళ్ళను కలత పెట్టలేవో, ఎవరిని కలత పెట్టవు, ఎవరిని? స్థితప్రజ్ఞని. వాడే స్థితప్రజ్ఞ అనబడతాడు. ఆత్మసుఖాన్ని చవి చూసినవాడు, ఆనందమే తన స్వరూపమని తెలుసుకున్నవాడు సుఖాలను బయట చూడడు. సో అది ఇంపార్టెంటు. సో సుఖాలు అనేవి బయట కనపడుతున్నాయి, లోపల లేదు. లోపలే ఉన్నాయి, మనం బయటే చూస్తున్నాం. లోపలికి వెళ్తే అప్పుడు ఒక్కసారి దాన్ని చవి చూస్తే మనకి ఇంకా అర్థమైపోతుంది దేన్ని పట్టుకోవాలి, దేన్ని వదలాలి అని చెప్పేసి. అందుకే ఆ రుచి చూపించడం కోసమే ఇదంతా చెప్పాల్సి వస్తుంది ఇక్కడ. ఓకే, ఇంకోటి, తాబేలు తన అవయవాలను అన్ని వైపుల నుంచి ఏ విధంగా లోపలికి ముడుచుకుంటుందో అదేవిధంగా జీవుడు లేదా ఆత్మ లేదా పురుషుడు ఇంద్రియాలను వాటి విషయాల నుంచి వెనక్కి మళ్ళించి జ్ఞానాన్ని స్థిరంగా ఉంచుకుంటాడో అతడిని stitapragnudu అంటారు. తాబేలు మామూలుగా ఉన్నప్పుడు ఊరికే ఉంటుంది. లేదు తనకు అపాయం అనిపించినప్పుడు ఏం చేస్తుంది అంటే తలతో సహా రెండు కాళ్ళు, నాలుగు కాళ్ళను లోపలికి తీసేసుకుని డిపోలోకి వెళ్ళిపోతుంది.
సో ఏనుగొచ్చి ఆ డిప్ప మీద పెట్టినా కూడా దానికి ఏమీ కాదు, అంటే అంత స్ట్రాంగ్గా. ఆ విధంగా మా మానవుడు కూడా, జీవుడు కూడా ఏవైతే బయట ఉన్న ఇంద్రియాలు ఉన్నాయో, జ్ఞానేంద్రియాలు, వాటిని అన్నీ అవసరం లేనప్పుడు నీ కంట్రోల్లోనూ నువ్వు పెట్టుకోవాలి. విషయాలను అనుభవిస్తున్నా కూడా రాగద్వేషాలు లేనివాడై మనస్సును తన స్వాధీనంలో ఉంచుకొని శాంతిని పొందేవాడిని stitapragnudu అంటారు. సో ఇక్కడ ఒక చిన్న కథ విందాం. ఎందుకంటే ఈ రాగద్వేషాలు అన్నవి ఈ బంధం, నాది అనుకున్నప్పుడు రాగం కలుగుతోంది, నాది కాదనుకున్నప్పుడు ద్వేషం కలుగుతోంది. ఇలా దాంట్లో చిక్కుకొని పోయి ఇక జీవితం అంతా అలాగే కంటిన్యూ అవుతూ ఉంది. సో దాని నుంచి నువ్వు బయటపడాలి అంటే నీ చుట్టూ ఉన్నా కూడా ఎన్నో విషయాలు నీ చుట్టూ జరుగుతున్నా కూడా వాటిలో నువ్వు వికారం పొందకుండా ఉండగలగాలనేది చెప్పడం. దానికి ఏంటంటే ఒక చిన్న కథ. ఒక ఇంటికి నిప్పంటుపోయింది, చుట్టూ జనం చేరారు. అది పెద్ద భవనం, చాలా కాస్ట్లీగా ఉంది. ఇంటి ఓనర్ కూడా బయటే ఉన్నాడు, కొడుకులు అంతా బయటకు వచ్చేసారు, అంత ఏడుస్తున్నాడు ఇంటి ఓనరు. అది ఎంతో అందమైన భవనము, ఇది 10 రోజుల క్రితమే ఒక మంచి రేట్ ఇస్తామన్నా అమ్మలేదు, అందువల్ల దుఃఖం కలుగుతుంది ఇతనికి. అమ్మేసింటే అయిపోయింది కదా, నాకు డబ్బులు వచ్చేటివి, ఆ తర్వాత అది ఏమైనా మనకు నష్టం లేదు కదా అన్న భావంతో లోపల చాలా బాధపడిపోతున్నాడు. అంతలో పెద్ద కొడుకు వచ్చాడు. నాన్న నీకు తెలీదా, మనం 3 రెట్లు ఎక్కువ ధర ఇచ్చేస్తే ఇల్లు నేనే అమ్మేశాను కదా, నీకు చెప్పేంత సమయం లేకపోయింది అని అన్నాడు. వచ్చేసి నీకు చెప్పలేదు, అతను వచ్చాడు, అడిగాడు, ఇచ్చేసాను, 3 రెట్లు ఎక్కువ వచ్చింది మనకు అన్నాడు. ఇంకా సంతోషపడిపోయాడు. సో చుట్టూ ఉన్న వాళ్ళతో సహా తను కూడా చూసి ఆ ఇంటిని చూస్తూ ఉన్నాడు. ఎందుకు, ఇది తనది కాదు, తనకు రావాల్సింది నాకు వచ్చేసింది. సో అక్కడ రాగం లేదు, అక్కడ నాది కాదు కదా ఇప్పుడు, అందులో సంతోషంగా ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ రెండో అబ్బాయి వచ్చాడు. అది కాదు నాన్న, మనం అగ్రిమెంట్ లేదు ఏమీ లేదు, ఏదైనా అగ్రిమెంట్ ఉంటే కదా దానికి, లేనప్పుడు అతనికి అమ్మినట్టు ఎట్లా అవుతుందంటేనే మళ్ళీ బాధ వచ్చింది అతనికి. అయ్యో నా ఇల్లు కాలిపోతుంది అనుకున్నాడు. అంతవరకు వేరే ఇల్లు అనుకున్నాడు, అమ్మేశాం కదా అది నా ఇల్లు కాదనుకున్నాడు. రెండో కొడుకు వచ్చి చెప్పేటప్పటికి మళ్ళీ నా ఇల్లు అయింది. మళ్ళీ మూడో కొడుకు వచ్చి చెప్పాడు, నాన్న ఆయన పెద్ద మనిషి, మాట మీద నిలబడే వ్యక్తి, అతనికి మనం అమ్మేసినట్టే లెక్క అంటే మళ్ళీ సంతోషం కలిగింది. ఏంటి ఇది, నీ రాగద్వేషాలు నీలోనే ఉన్నాయి, నాది నాది కాదు. సో అందువల్ల ఇక్కడ అటువంటి స్థితిని దాటిన వాడిని stitapragnudu అంటారు అని చెప్పడం. సో తనలోకి ఎన్ని నదులు వచ్చి కలిసినా సముద్రం ఏ విధంగా నిశ్చలంగా గంభీరంగా ఉంటుందో ఆ విధంగానే సకల భోగాలు ఉన్న పరమశాంతిగా నిశ్చలంగా ఉండేవాడిని stitapragnudu అంటారు. కానీ ఎంతో ప్రజ్ఞ కలిగి జాగ్రత్తగా లేకపోతే బుద్ధి కూడా చెడిపోతుంది అని చెప్పి బుద్ధి చెడుతనం గురించి కొంత చెప్తున్నాడు. కుంతిపుత్ర, ఎంత ప్రజ్ఞ కలిగి జాగ్రత్తగా ఉన్నవాడు మనిషి అయినా సరే ఇంద్రియాలు వ్యాకులపరిచి బలవంతంగా లాక్కుని పోతూ ఉంటాయి. అంత సులభమేమీ కాదు ఇది. ఎల్లప్పుడూ విషయాల గురించి ఆలోచన చేసే వాడికి వాటి మీదే ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి వలన కోరిక పుడుతుంది. కోరిక తీరకపోతే కోపం కలుగుతుంది. సో ఇక్కడ ఒకదానికి ఒకటి లింక్ చెప్తున్నాడు చూడు. ఆసక్తి వలన కోరిక పుడుతుంది, అది ఫస్ట్ చూస్తాడు, చూస్తూ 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 కోరిక కలుగుతుంది. కోరిక తీరకపోతే కోపం కలుగుతుంది. కోపం వలన అవివేకం, అవివేకం వలన స్మృతిభంశం అంటే జ్ఞాపకశక్తి లోపించడం, దానివలన బుద్ధి కూడా చెడిపోతుంది. బుద్ధి చెడగానే జీవుడు తన స్థితి నుండి ఏదైతే అప్పుడు ఆ పరిస్థితుల్లో ఉన్నాడో ఆ స్థితి నుండి పతనం అవుతూ ఉంటాడు. కాబట్టి విషయాల నుంచి ఇంద్రియాలను మరలించే నిగ్రహశక్తి గలవాడి బుద్ధి స్థిరంగా ఉండి stitapragnudu కాగలుగుతాడు. ఇంకా సామాన్యుడికి యోగికి భేదాన్ని చెప్తూ ఉన్నాడు ఇంకా. సో స్థితప్రజ్ఞత గురించి చెప్పాడు ఇప్పుడు ఇంతవరకు కూడా. ఇక సామాన్యుడికి యోగికి చెప్తున్నాడు. సమస్త ప్రాణులకు ఏది చీకటి రాత్రో దానిలో జ్ఞాని మెలకువతో ఉంటాడు. సామాన్యులు మెలకువతో ఉండే సమయము యోగులకు రాత్రితో సమానం. యోగికి సామాన్యుడికి, సామాన్యులు అంటే ఇప్పుడు పగలు పగలే, రాత్రి రాత్రే. పగలు ఏం చేస్తారు? వాళ్ళ వ్యాపార వృత్తులు ఏదో చేసుకుంటారు, రాత్రి నిద్రపోతారు. సో వాడికి ఈ యోగికి ఏంటంటే రాత్రి అనేది మేల్కొని ఉంటాడు, పగలు అనేది నిద్రపోతాడు. ఓకే, ఇక్కడ దీని అర్థం ఏంటంటే రాత్రి పడుకున్నవాడు వాడు ఏం చేస్తున్నాడు? ఏం చేయడం లే, రెస్ట్ తీసుకున్నట్టే లెక్క. కానీ యోగి ఏం చేస్తున్నాడు? ఆ రాత్రి సమయాన్ని వాళ్ళకు పగలుగా మార్చుకున్నాడు. పగలంటే అతను తపస్సుకో ధ్యానానికో దాన్ని చేస్తున్నాడు. అంటే రాత్రి సమయాన్ని పగలు సామాన్యుడు ఏం చేస్తున్నాడో రాత్రి ఇక్కడ చేస్తున్నాడు. ఇక సామాన్యుడికి పగలేంటి? మనోవృత్తులు ఏదో ఒకటి వృత్తి ఉంటుంది. ఇక్కడ సన్యాసికి మనోవృత్తులు ఏముంది? ఏమీ లేవు. అక్కడ కూడా ఏం చేస్తున్నాడు? ఏ వృత్తి లేనప్పుడు సమాధి స్థితిలోనే ఉంటున్నాడు. అంటే ఎవడికి రాత్రి పగలు ఒకటిగానే ఉంటుందో వాడు యోగి అవుతాడు. ఒక సామాన్యుడు రాత్రి రాత్రిగానే చూస్తాడు, పగలు పగలుగానే చూస్తాడు. సో తన యొక్క సమయాన్నంతా కూడా కేవలము తినడం కోసము, సంపాదించడం కోసము, నిద్రపోవడం కోసమే చేస్తున్నాడు. అందుకే యోగి అన్నవాడు ఆ ఏదైతే పగలు చేస్తున్నాడో ఆ పనిని వదిలేసి తనకు అవసరం లేదు అది. ఎందుకు? మనిషికి ఏం కావాలి, ఎంత కావాలి అనేది తెలుసుకున్నాడు. సో అసలైంది ఏందో అర్థమైపోయినప్పుడు ఆ యోగి అన్నవాడు ఇంకా దానికోసం వెయిట్ చేయడు. ఇంకా ఒక సామాన్యుడే దానికోసం ప్రయత్నం చేస్తుంటాడు. యోగి అన్నవాడు వాటికి ప్రయత్నాలు లేవు ఇంకా. సో హ్యాపీగా తన ధ్యానంలో, తన తపస్సులో, తన సమాధిలో తను ఉండిపోతాడు. అందుకే పార్థాన్ని ఆయన చెప్తున్నాడు ఇంకా, ఈ సుఖ దుఃఖాలు అనేవి యోగి లేవు, ఒక సామాన్యుడికే ఉంటాయి ఈ సుఖ దుఃఖాలన్నీ కూడా. అందువల్ల వాడు బయట విషయాల్లో కూడా నిద్రించిన వాడే అవుతాడు. సో ప్రొద్దున నువ్వు ఏదైతే చేస్తున్నావో అది యోగికి నిద్రించిన స్థితి అవుతుంది. అతను దాని గురించి ఏమీ పట్టించుకోలేదు. ఈ లౌకికము ఈ ప్రపంచం అంతా తనకు లేదు కాబట్టి ఎప్పుడైతే అది లేదో తనకు నిద్ర ఉన్న స్థితి అది లెక్క. కానీ సామాన్యుడికి అది ఉంటుంది కాబట్టి మనం నువ్వు యోగిగా ప్రయత్నం చేయాలి. దీన్నే బ్రహ్మీ స్థితి అంటారు. ఈ జ్ఞానం పొందిన వారు మోహాన్ని పొందరు. మరణకాలం లోపల ఎవడైతే ఈ జ్ఞానాన్ని సాధిస్తాడో వాడు బ్రహ్మ నిర్వాణ పదాన్ని పొందుతాడు అని చెప్పేసి ఆ చెప్తున్నారు సాంఖ్యయోగంలో. అందువల్ల ఈ స్థితప్రజ్ఞత్వం పొందడం అనేది మన జీవిత లక్ష్యంగా మనం చేసుకోవాలి. దాన్నే ముక్తి అనుకో, మోక్షం అనుకో, ఇంకేమన్నా అనుకో. అందుకే సాంఖ్యయోగంలో చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మహాత్ములంతా దీనిపైన ఒక 72 శ్లోకాలను 2 వారాలు 3 వారాలు కూడా ఒక్కొక్క శ్లోకాన్ని తీసుకుని చెప్పడం మొదలు పెడుతూ ఉంటారు. బట్ అంత ఇంపార్టెంట్ కాబట్టి. కానీ ఈ పరుగు ప్రపంచంలో అది మనం స్పేర్ చేయలేకపోతున్నామని చాలామంది భావించడం వల్ల సో ఎక్కడో ఒక చోట దాని రుచి చూస్తే ఆటోమేటిక్గా మనం మన సమయాన్ని కొంత నిద్రా సమయాన్ని కానీ అనవసర సమయాన్ని కానీ కొంత తగ్గించుకొని ఈ అవసరమైన దానికి మనం కేటాయించుకుంటాం. అందుకే ఈ సాంఖ్యయోగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో కొంతవరకు మీకు చెప్పగలిగాము. ఒక్కసారి దాన్ని రివిజన్ చేస్తాం సాంఖ్యయోగాన్ని. కురుక్షేత్ర యుద్ధ భూమిలో అందరూ యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. విజువలైజ్ చేసుకున్నాం ఇంతకుముందే. అర్జునుడు ఇరువైపులా ఉన్న కురుపాండవ వీరం చూసి హృదయ దౌర్బల్యానికి గురైపోయి గాండీవాన్ని పక్కన పడేసి స్వజన మోహంలో పడిపోవడం. ఇక మూడవది, పండితులైన వారు దేనికి చెల్లించరు నాయన. సో అందువల్ల నువ్వు దాని గురించి ఆలోచన చేయొద్దు. శరీరాలు నశిస్తుంటాయి, ఆత్మ మాత్రమే నిత్యంగా ఉంటుంది, ఎప్పుడు స్థిరంగా ఉంటుంది, అది మళ్ళీ మళ్ళీ దేహాలు తీసుకుంటూ ఉంటుంది అని చెప్పడం జరిగింది. క్షత్రియులకు యుద్ధమే శ్రేష్టమైన ధర్మము, అదే నీ స్వధర్మము అని చెప్పడం జరిగింది. తర్వాత కర్మ చేయడానికే నీకు అధికారం ఉంది కానీ ఆ కర్మ బలానికి అధికారివి కావు, త్రిగుణాతీతుడు కావాలి. సో మనస్సులో ఉండే సమస్త కోరికలను వదిలేస్తాడో, ఆత్మలోనే ఆత్మ సంతుష్టుడై ఉంటాడో అప్పుడే stitapragnudu అని చెప్పబడతాడు. సో ఈ లాస్ట్ పాయింట్ అనేది చాలా చాలా కష్టమైన పాయింట్. ఎందుకంటే సమస్త కోరికలను వదిలేస్తాడో అన్న పాయింట్ ఉందే, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కోరికలతోనే ఉంటున్నాడు. ఏదో ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి. సుషుప్త అవస్థలో కోరికలు లేవంతే. బాల్యం నుంచి మొదలవుతుంది. నీది నాది, నా బొమ్మ ఇది, వేరే వాడికి వాడి బొమ్మ కూడా నేను లాక్కుంటాను. సో అక్కడి నుంచి బాల్యంలో మొదలై కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, మరణించే సమయంలో కూడా వాడు ఆ కోరికలను వదిలేయడం లేదు.
అందుకే ఇక్కడ ఈ సాంఖ్యయోగం అనేది చాలా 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 ఇంపార్టెంట్. కోరికలను, సమస్త కోరికలను వదిలేయాలి. సమస్త కోరికలను వదిలేయడం అంటే ఏంటంటే ఫస్ట్ కోరికలు ఏంటి, అవసరాలు ఏంటో మనం అర్థం చేసుకోవాలి. సో అవసరాలే కోరికలే అవసరాలుగా మారిపోతున్నాయి. అవసరం అంటే ఏంటి? సో నీవు జన్మించావు, నువ్వు దేనికోసం జన్మించావో తెలుసుకోవడం అవసరం. అది నీ లక్ష్యంగా ఉండాలి. ఓకే, అది నీకు తెలియదు, పెద్దలో పిల్లలో చెప్తారు, సమాజాన్ని చూస్తావు. సో సమాజంలో ఎవరేం చేస్తున్నారు అనేది చూస్తున్నావు. వాడికి డబ్బు ఉంది, వీడికి డబ్బు లేదు. సో వాడికి రోగం ఉంది, వీడికి రోగం లేదు. వాడు అందంగా ఉన్నాడు, వీడు అందంగా లేడు. సో అప్పుడు ఏం చేస్తున్నావు? డబ్బున్న వాడికి ఉండాలనుకుంటున్నావు, అందంగా ఉండాలనుకుంటున్నావు, కావాల్సినవి పొందాలనుకుంటున్నావు. సో నీకు తెలియకనే నువ్వు ఈ జన్మ తీసుకునేది దేనికోసం పక్కకు వెళ్ళిపోయి మాయలో పడిపోయి అది కావాలని నువ్వు కోరుకుంటున్నావు. సో అక్కడ అయిపోయింది పతనం, అక్కడ మొదలవుతుంది. సో అవసరం అంటే ఏంటంటే తినడానికి తిండి కావాలి. అది 2 పూట్లనా 3 పూట్లనా అన్నది నీ యొక్క అవసరాన్ని బట్టి ఆధారపడుతుంది. ఆకలికి అన్నం మందు అంతే. ఆకలికి అన్నం అనేది మందులా ఉండాలి. కట్టుకోవడానికి బట్ట కావాలి, అంతే. చాలా కాస్ట్లీగా ఉండాలా ఎట్లుండాలా అనేది పక్కన పెట్టేసి నువ్వు కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఒక నీడ కావాలి. ఆ నీడ ఏం చేస్తున్నారు మనకు? ఖచ్చితంగా సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఒక చిన్న ఎంప్లాయీ కానీ, పెద్ద ఎంప్లాయీ కానీ, పెద్ద ధనవంతుడు కానీ, వాడు చిన్న బిల్డింగ్ ఉంటే పెద్దది కడుతున్నాడు, పెద్దది ఉంటే ఇంకా పెద్దది కడుతున్నాడు. సో తన జీవితకాలంలో ఎవరో ఒకడు ఒక సొంత ఇల్లు కావాలని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఏది సొంతము, ఎక్కడ సొంతం, ఆ కొంచెం ఆలోచన చేయడంలో. ఇంతకుముందు నువ్వు ఎక్కడున్నావు, ఆ తర్వాత చనిపోతే ఎక్కడికి పోతావో నీకు తెలియడంలా. సో అది తెలియకుండానే కోరికల చుట్టూ పెట్టుకుంటున్నావు. అందుకే ఆ stitapragnudu కావాలనుకుంటే సమస్త కోరికలను వదిలే అన్నాడు. సో అవసరాలు ఒకటే తీర్చుకుంటూ ఉండు. ఎప్పుడైతే అవసరాలు తీరుతుంటాయో నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. 3 పూట్ల సంపాదించడానికి నీకేం ఇబ్బంది లేదు, 2 పూట్ల సంపాదించడానికి ఇబ్బందే లేదు. శ్రమకు ఓర్చుకున్నవాడు ఎక్కడైనా రాజాలాగా బతకగలడు. ఏ రోజుకు ఆ రోజు హ్యాపీగా సంపాదించుకోగలడు. వాడికి రోగాలు కూడా ఉండవు ఇంకా. ఎందుకంటే రేపు ఈరోజు జరిగింది రేపు జరుగుతుంది. ఈ రోజు చూసినవాడు రేపు చూస్తాడు పరమాత్మ. ఎక్కడే పోతుంది, ఎక్కడే పంపిస్తాడు నన్ను అని వాడు ఎంతో ప్రశాంతంగా ఉండగలుగుతాడు. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉండగలుగుతాడో వాడికి ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది, బుద్ధి కూడా చక్కగా పనిచేస్తుంది. ఎక్కడ అధర్మంగా ఆలోచించాడు, ధర్మంగా ఉంటాడు. నాకు చాలా ఈరోజు వచ్చింది చాలు, ఇంకా రేపటికైతే రేపు చూసుకుందాం అనేది దీనిపైన ఇంకా క్లియర్గా మనకు ముందు ముందు అధ్యాయంలో మనం తెలుసుకుందాం. మూడవది కర్మయోగం. అర్జున, పూర్వకాలంలో నేను దీనిని, ఈ కర్మయోగాన్ని సాంఖ్యులకు జ్ఞానయోగంగాను యోగులకు కర్మయోగంగాను రెండు విధాలుగా చెప్పాను. సో సాంఖ్యులది జ్ఞాననిష్ట, యోగులది కర్మనిష్ట.
అంటే కర్మయోగ నిష్ట. సాంఖ్యులు అంటే ఆత్మ పరమాత్మల యొక్క ఏకత్వాన్ని అనుసంధానం చేసేవారు. ఆత్మ పరమాత్మ అంతే వాళ్ళు తీసుకునేది. సో ప్రకృతి ద్వారా కలిగిన గుణాలు ఆ గుణకార్యాలతోనే ప్రవర్తిస్తున్నాయి. ఆ గుణాలకు ఆ గుణకార్యాలకు నేను సాక్షిని మాత్రమే, నా ద్వారా అవి జరపబడుతున్నా కూడా నేను సాక్షిని మాత్రమే, వాటితో నాకు ఎలాంటి సంబంధము లేదు అనేది వాళ్ళ భావనతో ఉంటారు. వారికి సర్వత్రా సమదృష్టి ఉంటుంది, బ్రహ్మదృష్టి సిద్ధించి ఉంటుంది. వీళ్ళని సాంఖ్యులు అంటారు లేదా జ్ఞాననిష్ట గలవారు అంటారు. సో యోగులు కర్మయోగనిష్ఠులు. సో కర్మలను చేస్తూ కర్మ ఫలాలను ఆశించక ద్వంద్వము అంటే రాగము ద్వేషము పరిస్థితుల్లో కూడా సమభావాన్ని కోల్పోక కర్మయోగి ప్రవర్తిస్తూ ఉంటాడు. అక్కడ కష్టం వచ్చినా నష్టం వచ్చినా లాభం వచ్చినా ఏదొచ్చినా సరే ఓకే, అది ఇప్పుడు రావాల్సింది ఇప్పుడు వచ్చింది అంతే దాన్ని. సో దానిపైన సుఖం వస్తే సంతోషపడడం, దుఃఖం వస్తే బాధపడడం ఇట్లాంటివి ఏమి ఉండవు. ఇంకా ఏది రావాలో అది వచ్చింది అంతే ఇంకా. సో ఈ కర్మయోగ నిష్ఠ ద్వారా సాధకుడు రాగద్వేషాది ద్వంద్వ దోషాల నుండి విముక్తుడవుతాడు అని చెప్తున్నాడు. కఠోపనిషత్తులో ఆచార్యుడైన యమధర్మరాజును శిష్యుడు నచికేతుడు కూడా శ్రేయస్సునే అడిగాడు. ఇక్కడ శ్రేయస్సు ప్రేయస్సు అని రెండు వస్తాయి మనకు. శ్రేయస్సు అంటే నిత్య సుఖము, ప్రేయస్సు అంటే అనిత్య సుఖం, తాత్కాలికం. ఈ లోకంలోని సుఖభోగాలు పై లోకాల్లోని సుఖభోగాలను ప్రేయస్సు అంటారు. ఇక్కడ నాకు సుఖమే ఉండాలి, పైన నీకు సుఖం ఉండాలంటే సుఖం కావాలంటే పుణ్యాలు చేస్తే సుఖాలు వస్తాయి అంతే. దానాలు చేస్తే సుఖం వస్తూ ఉంటుంది, పుణ్యం వస్తుంది, పుణ్యం ద్వారా సుఖం వస్తుంది. బట్ ఇవన్నీ కూడా అనిత్యాలే. ఏదైతే కర్మఫలాలను అనుభవించాలనుకున్నావో, సుఖమే నాకు కావాలనుకున్నావో సుఖమే నీకు లభిస్తుంది. కానీ అది కూడా ఎంతవరకు అంటే అనిత్యాలే, తాత్కాలికాలే. కర్మల వల్ల కర్మఫలాలు కూడా అనిత్యాలే. అనిత్యాలైన ప్రేయస్సును సుఖాలను కోరకుండా అర్జునుడు ఇక్కడ ఏం చేశాడు? నిత్య సుఖమైన శ్రేయస్సునే అభిలషిస్తున్నాడు. నాకు శ్రేయస్సునే చెప్పు, ఏం చేయాలో చెప్పు, నాకు ప్రేయస్సు అయితే అక్కర్లేదు అని చెప్పి అడుగుతున్నాడు. సో ప్రతి ఒక్కరూ మనం చూడాల్సింది శ్రేయస్సునే చూడాలి, ఏది నిత్యమైనది అన్న దానిపైనే మనం దృష్టి పెట్టుకోవాలి. సో కర్మలు చేయకపోవడం వల్ల యోగనిష్ట సిద్ధి లభించదు. సో కర్మలు చేయకుండా ఉంటే ఇవన్నీ ప్రాబ్లం రాదు కదా, ఆ కర్మఫలాలు అంటావు కదా అంటే అట్లా కసనే లేదు. అలాగని కర్మలను సన్యసించడం అంటే వదిలేయడం వల్ల కూడా ముక్తి లభించదు. చిత్తశుద్ధి కలగకముందే కర్మలను వదిలేస్తే, చిత్తశుద్ధి కలిగిన తర్వాత నువ్వు కర్మలు వదిలేయచ్చు కావాలనుకుంటే, కానీ ఆ శుద్ధి కలిగిన తర్వాత నువ్వు ఒకవేళ కర్మలు చేస్తున్నా అక్కడ నీకు ఆ రాగద్వేషాలు ఏమీ లేవు కాబట్టి ఆ బంధం అయితే నీకు అంటదు. సో అందుకే చెప్తున్నాడు, నదిని దాటక ముందే పడవను వదిలిన రీతిగా అవివేకమే అవుతుంది. కర్మల త్యాగం కాదు, కర్మలలో త్యాగం కావాలి. అంటే ఆ ఫలాన్ని ఆశించకుండా ఉండడమే ఇంపార్టెంట్ ఇక్కడ.
ఆత్మ తానే ఉండేవాడికి వాడికి కర్మ సంబంధం ఎప్పుడూ లేదు. దేహం తానే ఉండేవాడికి కర్మ సంబంధం ఒక్క క్షణం కూడా తప్పింది కాదు. మరి ఈ కర్మ అంటే ఏంటి అంటే వినడం, కనడం, పీల్చడం, తినడం, తిరగడం, లేవడం, కూర్చోవడం, ఆలోచించడం, పడుకోవడం, నిద్రపోవడం, మేల్కొనడం, సంపాదించడం, చదువుకోవడం, బ్రతకడం, చావడం అన్నీ కర్మే అయి ఉన్నప్పుడు తాను కర్మను వదిలి క్షణమాత్రం కూడా ఉండే వీలు లేదు. ప్రపంచంలో ప్రాణులందరూ తమ తమ సంస్కారాలకు, స్వభావాలకు ప్రకృతి అనుగుణ్యమైన గుణాలతో ప్రేరేపింపబడి కర్మలను చేస్తూనే ఉన్నారు. మూఢబుద్ధితో ఏ వ్యక్తి అయినా సరే ఇంద్రియాలన్నింటినీ బలవంతంగా నిరోధించి మనస్సులో ఎప్పుడు వాటినే స్మరిస్తూ ఉంటాడో అతనే మిథ్యాచారి లేదా డంబాచారి అనబడతాడు. అంటే ఏవి బయట నుంచి ఏమి చూడకుండా పెట్టకుండా భయం అట్లాగే బలవంతంగా కళ్ళు మూసుకొని లోపలైతే నువ్వు అన్నీ చూస్తున్నావు, ఆలోచిస్తున్నావు. సో వాళ్ళు చూడ్డానికి నువ్వు డంబాచారి అంతే, మిథ్యాచారి. బయట వాళ్ళకు అబ్బా చాలా గ్రేట్ అనుకుంటారు, కానీ నీ లోపల మాత్రము అంత డంబమే ఉంటుంది నీకు. సో అయితే ఎవరు మనస్సులో మాత్రమే ఇంద్రియాలను వశపరుచుకొని అన్ని ఇంద్రియాల ద్వారా కర్మలను అనాసక్తుడై ఆచరిస్తున్నాడో అతడే ఉత్తముడు. ఇంద్రియాన్ని నిగ్రహం చేసి లోపల ఆసక్తి ఏమీ లేకుండా నువ్వు నిగ్రహిస్తావో అతను ఉత్తముడు. కర్మలు చేయకుండా ఉండడం కన్నా కర్మలు చేయడమే ఉత్తమం. కర్మలు చేయకపోతే నీ శరీరయాత్ర కూడా సాధ్యం కాదు, అంటే నీ జీవనం కూడా వీలు కాదు. కనుక నువ్వు తప్పనిసరిగా కర్మ చేసి తీరాల్సిందే. అది కూడా నీకుగా నీకు నిశ్చయించిన కర్మనే ఆచరించాలి. నిశ్చయించేవారు ఎవరంటారా? ఒకటి శాస్త్రము, లేదంటే నీ స్వభావం. ఈ యుద్ధకర్మ నీకు శాస్త్రనియతం. ఎందుకు? శాస్త్రంలో చెప్పబడింది క్షత్రియుడు యుద్ధం చేయాలి అనేది. అట్లాగే నీ స్వధర్మం కూడా, నీ స్వభావపరంగా చూసుకున్నా కూడా నీ స్వధర్మం అది. సో ఘోరంగా కనపడతా ఉందని స్వధర్మాన్ని మారడం సరికాదు. పొగ లేకుండా అగ్ని లేనట్టు ఏదో ఒక లోపం లేకుండా కర్మ ఉండదు. ఏదో ఒక లోపం ఉంటుంది కర్మలో. అసలు కర్మ కాదు నీకు విలువ, భావానికి విలువ. ఏం చేస్తున్నాను అనే కాకుండా ఎట్లా చేస్తున్నాను అంటూ విచారించుకోవాలి. సో స్వార్థం లేకుండా చేసే కర్మలను యజ్ఞం అంటారు. యజ్ఞం అన్నదాన్ని మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు.